అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. YSR pension కానుక పెంపు జనవరి 1వ తేదీ నుంచి 3000 చొప్పున అందించనున్నట్లు తెలుస్తుంది. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద ఇచ్చే సామాజిక భద్రతా పెన్షన్ను ప్రభుత్వం పెంచింది. ప్రస్తుతం 2750 రూపాయలు అందిస్తుండగా జనవరి 1వ తేదీ నుంచి 3000 చొప్పున అందించనున్నట్లు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, HIV రోగులకు ఈ పెంపు వర్తిస్తుందని పేర్కొంది. వైఎస్ఆర్ పెన్షన్ అయితే జనవరి 1 నుంచి అయితే 3000 చేస్తున్నామని చెప్పి అయితే ప్రభుత్వం తెలియజేసిందండి. సో ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.